నలభై రోజులు ఉపవాస ప్రార్థన చేయడం చాలా ఈజీ, కానీ దేవుణ్ణి ప్రేమించడానికి నీ సొంత శక్తితో నువ్వు ప్రయత్నం చేయడం ప్రారంభించు, ఫెయిల్ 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 అంతే. అందుకని చాలామంది ఏమంటారంటే, ఇంతకుముందు యేసు ప్రభు అంటే చాలా ఇష్టంగా ఉండేది, ఈ మధ్యలోనే పడిపోయాను అంటారు. ఒకప్పుడు నేను బాగా బైబిల్ చదివే వ్యక్తిని, ఈ మధ్యలో బైబిల్ ఎక్కడుందో నాకే, నా బైబిల్ నాకే కనపడట్లేదు, వెతకాలి. ఇలాగా ఎందుకైందో తెలుసా అండి? నిన్ను యేసు ప్రభు ప్రేమిస్తున్నాడని నీకు తెలీదు. ఆయనే మొట్టమొదటి నిన్ను ప్రేమిస్తున్నాడని నువ్వు గ్రహించుకోనే ప్రయత్నం చేయలేదు. ఆయన ప్రేమించాడు మొట్టమొదట కాబట్టి నువ్వు ఆయనను ప్రేమించాలి, ప్రేమించగలవు అని ఆయన వాక్యంలో సెలవిచ్చాడు. ఆయన వాక్యంలో సెలవిచ్చాడు. టోటల్ క్రిస్టియానిటీ అంటే క్రీస్తు సంబంధమైన జీవితం అంతా కూడా ప్రేమ మాత్రమే. ఇక్కడ ఈ ప్రేమకు సంబంధం లేని ఏ యాక్టివిటీ నువ్వు చేసినా అది టైం వేస్ట్ ప్రోగ్రామే. ప్రేమతో ప్రార్థన చేయకపోయినా, ప్రేమతో ఆయనకు ఏమి చేయకపోయినా, ఆమెకు యేసుక్రీస్తుని నమ్మిన తర్వాత నువ్వు చేసే ప్రతిదీ కూడా ప్రేమగా చేయాలి. కానీ మనం యేసుప్రభు నమ్మిన తర్వాత ప్రతి దాంట్లో ప్రేమగా బదులు ఇంకా ఏం చేస్తామో మనకే తెలియదండి. రెండవది, యేసుక్రీస్తు నిన్ను ప్రేమిస్తున్నాడు గనక మొట్టమొదట ఆయన నిన్ను డిమాండ్ చేస్తూ ఉన్నాడు. ఏం డిమాండ్ చేస్తున్నాడు? Where is my holiness? నా పరిశుద్ధత ఎక్కడా? నేను నీకు చూపినటువంటి ప్రేమ ఎక్కడా? నీ నుండి నాకు నావన్నీ కావాలి. ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నాడు, ఆయన కోరుకుంటున్నాడు. ఆయనకు తెలుసు నువ్వు పరిశుద్ధునిగా, దేవుడు పరిశుద్ధుడు గనక నువ్వు కూడా మనం కూడా పరిశుద్ధులముగా ఉండాలంటే అక్కడే హండ్రెడ్ మార్క్స్కి జీరో మార్క్స్ ప్రతి ఒక్కరికి. చాలామంది డెబ్బై ఎనభై సంవత్సరాలు వచ్చిన తర్వాత పరిశుద్ధులు అవుతారండి. అర్థమైందా? సినిమాలు చూడబుద్ధి అవ్వదు. ఒక అమ్మాయిని చూసి అబ్బా ఈ అమ్మాయి ఎంత బాగుంది అని అనలేదు. ఒక మంచి ఏదైనా అవ్వ తినొద్దన్న పండును తిన్నట్టుగా ఆ వయసులో తిందామంటే కూడా దంతాలు సహకరించవు. కాబట్టి డెబ్బై సంవత్సరాలు వచ్చిన వ్యక్తి పరిశుద్ధుడా కాదా? ఇట్లా అనుకుంటామండి మనం. పరిశుద్ధత అనేది మనం జీవించిన జీవితాన్ని బట్టి కాదు కాదు దేవుడిచ్చిన దాన్ని తెలుసుకొని దాన్ని స్వీకరించి ఆ ప్రకారము ముందుకు వెళ్ళడమే దేవుణ్ణి ప్రేమించడం. దేవుణ్ణి ప్రేమించడం. ఈ భూమి మీద భక్తి గురించి చాలా లెక్చర్లు ఇస్తారు, భక్తి గురించి చాలా మాట్లాడతారు, భయభక్తులు కలిగిన జీవితం గురించి చాలా మాట్లాడతారండి. ఏ జాతి ప్రజలైనా దేవునికి విధేయత చూపించాలి, దేవుణ్ణి దేవునికి భక్తి కలిగి ఉండాలి, భయభక్తులు కలిగి ఉండాలి, దేవునికి విరుద్ధంగా ఏమి చేయకూడదు అని ప్రసంగాలు బాగా చేయొచ్చు. కానీ చేసేవన్నీ దేవునికి వ్యతిరేకమైనవే. దానికి కారణం ఏంటంటే ఆయన నీకు నిన్ను ప్రేమించి నీ కొరకు ఏమి అనుగ్రహించాడో ఆ అనుగ్రహించిన దానిని నీవు స్వతంత్రించుకొని జీవించడము ప్రారంభించాలి.